దేవతలారా రండి, మీ దీవెనలందించండి.
వదినమ్మ గారు, పెళ్లి రోజు శుభాకాంక్షలు మీకు. ఇలాంటి పెళ్లి రోజులు అన్న మరిన్ని మళ్ళీ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఆ, శ్రావణి, నీకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆ, అయితే అన్న, మా వదినమ్మ జాగ్రత్త.
వదినమ్మ చేతిలో నువ్వు జాగ్రత్త అని చెప్పాలి. ఆ,
ఓకే, హ్యాపీ మ్యారేజ్ లైఫ్. ఇలాంటి మ్యారేజ్ ఇలాంటి అన్న ఇలాంటి మ్యారేజ్ వంద చేసుకోవాలని కోరుకుంటా ఉన్నా.
ఆ.
ఎవరితో?
సిక్స్టీ అయిపోయింది.
ఓకే.
సిక్స్టీ మ్యారేజ్ చేసేస్తున్నా.
ఆ, అంతే చాలు. ఆ.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నాయుడు అన్న వాళ్ళ పెళ్లి రోజు కట్టన్నా. మేమందరం కూడా ఇప్పటికి అన్నయ్య అరవై పెళ్లిళ్ళు చేసుకున్నాడు.
ఎవరితో?
పెళ్లి చేసుకోవాలి.
మరి అరవై పెళ్ళిళ్ళు కాదు, ఆ, అరవై పెళ్లి రోజు అని చెప్పండి.
అరవై మూడు పుట్టినరోజు కానీ పెళ్ళి వచ్చేసి నలభై.
ఆ, ఓకే, సంవత్సరాలు.
ఆ, నలభై సంవత్సరాలు భరిస్తున్నాం.
ఆ నలభై వసంతాలు గడిచినాయి. నలభై ఒకటిలోకి అయితే అడుగు పెడతా ఉన్నాడు. ఈ వధువరుల్ని అందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మా Namburi Tarun YouTube ఛానల్ ద్వారా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ తరఫున మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నా. గాడ్ బ్లెస్ you. మిమ్మల్ని ఆశీర్వదించాలో లేదు మాకే తెలియదు కానీ గాడ్ బ్లెస్. రేపు కాదు, ఇరవై రెండు. ఏంటి ఆపేది? అయ్యా, అంతే. మళ్ళీ అమ్మాయి ఇక్కడ ఏమనుకున్నా మాట్లాడినమ్మా? వచ్చేసింది ఫీలింగ్ సార్.
హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పు.
జాగ్రత్త దానా, ఏంది దానా?
పెట్టేయండి, బాగానే చేస్తుంది మళ్ళీ.
బావగారు, మా అక్కయ్య జాగ్రత్త.
Thank you, thank you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్కయ్య. బావగారు, మా అక్కయ్య జాగ్రత్త.
Okay okay.
పెళ్లి శుభాకాంక్షలు అండి. ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, ఇదే సంతోషంతో ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
Thank you.
నమస్తే అమ్మా. సరే.
పెద్దగానండి.
Thank you, thank you.
సిగ్గుపడుతుంది పెళ్లి కూతురు.
అక్కడ యాక్షన్.
బావగారికి అక్కకి హ్యాపీ మ్యారేజ్ లైఫ్. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మా అక్కని బాగా చూసుకోవాలి. ఇంకా ఇంకా మా అక్కని మీకు అప్పచెప్తున్నాము. Happy marriage life once again.
Thank you, thank you, thank you, thank you, thank you.